సునీల్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఒక యువకుడిగా ఒక రాజకీయ ప్రస్థానం, తండ్రిని మించిన తనయుడిగా within span of no time ఒక రాజకీయ అనుభవాన్ని రంగరించి మీ నాన్నగారికి ఉన్న రాజకీయ చతురతని వెనక నుంచి నడిపించిన దానికి మీకు ప్రశంసల రూపంలో మీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చిన అవకాశం ఏలూరు ఎంపీ.
ఎస్,
మీకు భౌగోళిక స్థితిగతుల మీద పూర్తి అవగాహన ఉందన్న విషయం నాకు బాగా తెలుసు, ఎందుకంటే మీ నాన్నగారి సక్సెస్కి you're the warrior. Apart from that మీరు గ్రౌండ్లో మీరు కలిగి తిరిగి పనిచేస్తుంది మీ నాన్నగారు జెడ్పీ ఎలక్షన్స్ దగ్గర నుంచి నాకు తెలుసు.
అవును.
అండ్ ఈ ప్రస్థానంలో మీకు ఎదురవుతున్న అనుభవాల కన్నా మీకు అక్కడున్న స్థితిగతుల మీద ప్రతి విషయంలోనూ మీకు ప్రభావితం చేసే అంశాలతో మీరు ముందుకెళ్తున్న ఈ రాజకీయ క్షేత్రంలో ఇవాళ మిమ్మల్ని ఎదుర్కోవడానికి చాలా రోజులు నానా తిప్పలు పడి మీ సామాజిక వర్గ ప్రతినిధిని వాళ్ళని తీసుకొచ్చి పారాచూట్ తీసుకొచ్చి కూర్చోపెడితే అసలు ఏమీ తెలియని రాజకీయ అనుభవంలో అతను క్షేత్రస్థాయిలో వాళ్ళ నాన్నగారితో పనిచేసిన ఉదంతం అయితే నాకు తెలియదు. అండ్ మీరైతే మీ నాన్నగారితో రాజకీయాల్లో ముందుండి ఆయన్ని నడిపించడానికి వెనక మీరు పడ్డ శ్రమ, ఆయన ఎలక్షన్ సక్సెస్ నాకు తెలుసు. సో ఇప్పుడు మీ కాంపిటీషన్ ముందే ఈజీ అవుతుందని ఈ ఎలక్షన్స్కి వెళ్తున్నారా?
సో ఏ రోజైతే జగన్ గారు అనౌన్స్ చేశారో పేరు, ఆ రోజే ఫిక్స్ అయిపోయింది, hundred percent YSR Congress party గెలవబోతుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏవైతే చేశారో అది ప్రతి గడపకి అందుతున్నాయి, ప్రతి ఒక్కళ్ళు దాన్ని దాన్ని పొందుతున్నారు, ఉపయోగించుకోగలుగుతున్నారు. సో దీనివల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఒక బంగారు బాట వేశారు, చాలా సులువు సులువుకరం చేశారు, చాలా ఈజీగా ఉంది చెప్పుకోవడానికి కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదేళ్లలో ఏవైతే సంక్షేమ ఫలాలు ఇచ్చారో ప్రజలకి అవి చెప్పుకుంటూ అభివృద్ధి ప్రతి గ్రామంలో అభివృద్ధి జరిగింది. గతంలో పంచాయతీ బిల్డింగ్ రిపేర్ చేసుకోవడానికే డబ్బులు ఉండేవి కాదు సరిగ్గా. అలాంటిది గ్రామ సచివాలయము, హెల్త్ సెంటరు, నాడు నేడు స్కూలు, రైతు భరోసా కేంద్రము, ఇది అది ఒక గ్రామ అభివృద్ధికి ఇవన్నీ ఉపయోగపడతాయి.
మీ ఏడు కాన్స్టిట్యున్సీస్లో మీ ఎంపీ నియోజకవర్గంలో ఎన్ని సచివాలయాలు ఉన్నాయి సార్? ఎన్ని ఆర్బీకే సెంటర్లు ఉన్నాయి? ఎన్ని నాడు నేడు స్కూళ్ళ వల్ల అభివృద్ధి చెందిన స్కూళ్ళు ఉన్నాయి?
దగ్గర దగ్గర ఆరు వందలకు పైగా ఉన్నాయి, around six hundred six hundred ఉన్నాయి అన్నమాట.
ఓకే.
ప్రతి గ్రామంలో ఉన్నాయి. కొన్ని కొన్ని సచివాలయాలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, కొన్ని అక్కడక్కడ మీ వర్క్స్ జరుగుతున్నాయి, కొన్ని ఓపెన్ అవ్వని కొన్ని ఉన్నాయి, చాలా తక్కువ. బట్ దానికి రీప్లేస్మెంట్స్ కూడా ఉన్నాయి. బట్ ప్రతి చోట కూడా అభివృద్ధి అనేది అది కూడా ప్రజలకి ఉపయోగపడుతుంది. సచివాలయంలో ఏం కావాలన్నా కానీ, అలానే అలానే వాలంటీర్ వ్యవస్థ అనుసంధానం చేసి సచివ సచివాలయానికి ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి ఊర్లో మంచి జరుగుతుంది. వాళ్ళు they can feel the difference. గతంలో ఎలా ఉండేది, గతంలో లంచాలు ఇచ్చుకుంటూ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరుగుతా, రేపు రండి ఎల్లుండి రండి అని చెప్తా ప్రజలు విసిగి వేసారిపోయి చేతులు ఎత్తేసిన రోజులు కూడా ఉండేవి. కానీ ఇప్పుడు ప్రతిదీ కూడా గడపకి అందించి ముఖ్యంగా మహిళల గౌరవం పెంచేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిదీ చేస్తున్నారు.